ఎక్కడికి వెళ్తున్నారు? ఆ? ఎక్కడికి వెళ్తున్నారన్నా? ఎక్కడికి వెళ్తున్నారు?
అమరావతి.
ఏమి?
మన రాజధాని పునర్నిర్మాణం. మరి రేపు మోడీ గారు వస్తున్నారు కదా.
ఎక్కడికి వెళ్తున్నారు చెప్పు.
విజయవాడ.
ఎందుకు?
అమరావతి పునర్నిర్మాణం. జై చంద్రబాబు.
ఈరోజు ఆదోని నియోజకవర్గం నుండి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులైనటువంటి మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున రెండు బస్సులు, దాదాపుగా 100 మంది ఈ రెండు బస్సుల్లో రేపు మే 2వ తారీఖున అమరావతి పునర్ప్రారంభం ఆ కార్యక్రమానికి ఆదోని నుండి తెలుగుదేశం పార్టీ తరఫున రెండు బస్సులు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాయి. రేపు మన రాష్ట్రానికి గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. దాదాపుగా చాలా కార్యక్రమాలు రేపు శంకుస్థాపనలు జరుగుతాయి. అందుకే ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద భారీ ఎత్తున బహిరంగ సభని అమరావతిలో పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆదోని నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా బయలుదేరుతా ఉన్నారు. రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మలుపు తిరిగే రోజని అందరూ కూడా భావిస్తున్నారు. కాబట్టి ఆంధ్ర నలుమూలల నుంచి, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా, పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా రేపు అమరావతి ప్రోగ్రాంకి చాలామంది ప్రజలు, అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ కూడా రేపు కలుస్తున్నారు. రేపు నరేంద్ర మోడీ గారి వారి సమక్షంలో రేపు మన రాష్ట్రానికి ఏమేమి కేంద్రం సాయం చేస్తుంటుంది అనేది కూడా రేపు బహిరంగంగా నరేంద్ర మోడీ గారు చెప్తారని ప్రాథమిక సమాచారం మాకు అందింది. అందుకే రేపు ఆంధ్ర రాష్ట్రం మలుపు తిరిగే రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఆ యొక్క మీటింగ్ని టీవీల్లో కానీ ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడాలని నేను వాళ్ళకి సవినయంగా మనవి చేసుకుంటూ, అలాగే ఈ ప్రోగ్రాంకి పిలిచిన మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎంఆర్ఓ గారు కూడా ఇప్పుడే వచ్చి బస్సుని పంపించేదానికి వారు కూడా వచ్చి, ప్రభుత్వ అధికారులు కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి మాకు బాగా సహకరించారు. అలాగే పిలిచిన వెంటనే వచ్చిన సోషల్ మీడియా వారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీనాక్షి ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గం నుంచి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అమరావతికి నరేంద్ర మోడీ ఇది కూటమి పార్టీ ఏర్పడినాక మొత్తంగా వస్తున్న నరేంద్ర మోడీకి స్వాగత, ఆంధ్ర ప్రజల తరపున స్వాగతం పలుకుతూ, ఈరోజు ఆంధ్ర ప్రజలు గమనించాలి. ఆ రోజు నరేంద్ర మోడీ వచ్చి ఇదే అమరావతిలో శంకుస్థాపన చేసినారు. ఈరోజు రెండోసారి పునర్ ప్రారంభించేందుకు వస్తున్నాడు. ఇప్పుడు మాకు ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైన ఫండ్స్ వస్తున్నారు. రేపు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని ఎక్కడో ఒక చేయాలని దృఢ సంకల్పం చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నాడు. ఎందుకంటే గతంలో వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ దగ్గర పోయి 20 సార్లు పోయినా 100 సార్లు పోయి వంగి వంగి నమస్కారం చేసి ఆయన కేసు కోసం మాఫీ కోరాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్ర కోసం ఎంతో కష్టపడి 75 ఏళ్ళలో ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఉండాలా, వెనకబడ్డాం 5 ఏళ్ళు, మరి 20 ఏళ్ళు వెనకబడ్డాం. దాన్ని మా అదృష్టానికి ఆంధ్ర ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చారు. ఇచ్చేందుకు మరీ ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఒక ప్రపంచంలో ఒక రికార్డుగా కాబోతుంది. ఎందుకంటే 1,00,000 కోట్లు రేపు శంకుస్థాపన ఉన్నవి. ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ అమరావతిని 5 ఏళ్ళు ఎక్కడెక్కడ అంత కంప చెట్లు మూసిపోయింది. ఆఫీసులో కుర్చీలు కూడా కడకలేదు వీళ్ళు. ఆ రంగా ఇబ్బందిగా పట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మగ 20 ఏళ్ళు వెనుక పెట్టిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు గమనించాలి. ఈరోజు నారా లోకేష్ IT మంత్రి కూడా ఎంతో కష్టపడుతున్న ఆంధ్రప్రదేశ్ ముందు తీసుకురావాలని ఈరోజు మనం చూశారు. ఇంటర్మీడియట్ ఫలితాలు కానీ, ఎస్ఎల్సి ఫలితాలు కానీ ఎంత మార్కుతో విజయం సాధించారు ఈ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు ఉంటే అందరూ ఇట్లా ఉంటే, ఒక విజన్ ఉన్న నాయకుడు ఒక సంపద, ఒక చంద్రబాబు అంటే ఒక సంపద. చంద్రబాబు మాట్లాడితేనే ఒక విజన్ ఉంటుంది. అట్లా ముఖ్యమంత్రి ఎన్నుకున్నందుకు ఆంధ్ర ప్రజలు కృతజ్ఞతలు చెప్తున్నా. రాబోయే రోజుల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఒక అద్దంలో ప్రపంచ పటంలో ఒక అమరావతి ఆ రోజు 30,000 ఎకరాలు అంటే అందరూ వేయాల్సి ఎంత 5,000 ఎకరాలు చాలు, 3,000. ఈ రోజు మరి 30,000 ఎకరాలు మరి కొంటున్నారు ఇప్పుడు మరి రాజధాని కోసం. భారతదేశంలో మన అమరావతి రాజధాని అయినట్లు ఈ ప్రపంచంలో ఎక్కడ, ఈ ఆంధ్ర భారతదేశంలో ఎక్కడ కాదు. మా చంద్రబాబు నాయుడు ఈ 5 ఏళ్ళలో ఒక పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఒక అమరావతి రాజధాని కానీ ఒక గుర్తింపు తెచ్చే విధంగా పోరాడుతున్నాడు. ఆయనకి ఒక ఈ వయసులో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు రుణపడి ఉంటాం, ఒక కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి ఈ వయసులో కష్టపడుతున్నారంటే వంటలు చూసాం. ఈ రోజు మేము చూస్తున్నాం, గతంలో కొన్ని వేరే రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. పరిగెత్తి వస్తున్నాం ఇప్పుడు ఈ పరిశ్రమలు ఈ ఆంధ్రప్రదేశానికి. ఎందుకు? ఆంధ్రప్రదేశ్ అంటే సిబిఎన్, ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఉన్నా అంటే ఒక ప్రత్యేకం ఉంటుంది. చంద్రబాబు నాయుడు అవినీతి ఉండదు. చంద్రబాబు అంటే ఒక ఇది ఉండదు, మోసం ఉండదు. ఆయన P4 విధానం తెచ్చారు. ఎంత విధానం అది P4 విధానం. పేద ప్రజలు, పేదోళ్ళు, ఉన్నవాళ్ళు అందరూ ఒకటై శ్రమదానం చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని ఆ ఐడియా ఎవరికి రాలేదు. మహానున్న వ్యక్తి అంత, ఆ వ్యక్తికి మేమంతా ఆంధ్రప్రదేశ్ రుణపడి ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా ఆయనకి దేవుడు సల్లా చూడాలా. ఎందుకంటే మా కోసం, మా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం సల్లా చూడాలా. ఆయన ఒక 20 ఏళ్ళు, 100 ఏళ్ళు దాటితే మా ఆంధ్రప్రదేశ్ ఒక భూత అద్దంలో చూసే పరిస్థితి ఉంటుందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు.
జై తెలుగుదేశం, జై మీనాక్షి నాయుడు, జై మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, జై చంద్రబాబు, జై తెలుగుదేశం, తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.